నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్లో జెన్యున్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కొనాలంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి కూడా డైలీ మీ దాకా రావాలంటే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. విజయవాడ దగ్గరలో అండి మనకి ఒక two B H K and three B H K flats అయితే చాలా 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 తక్కువ రేటుకి అయితే సేల్కి వచ్చాయండి బ్యాంక్ ఆక్షన్లో. అస్సలు మిస్ చేసుకోవద్దండి ప్రాపర్టీస్. సో మనకి లొకేషన్ చూసుకుంటే కనుక గుంటుపల్లిలో అయితే వస్తుందండి. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు. ఇందులో మనకి two B H K and three B H K flats అయితే రెడీగా ఉన్నాయండి సేల్కి. సో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసండి గ్రౌండ్ ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చింది. అలాగే వెస్ట్ ఫేసింగ్ అండి ఇది. అలాగే ఎస్ఎఫ్టీ చూసుకుంటే పదిహేను వందల తొమ్మిది ఎస్ఎఫ్టీ అండి. దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి అరవై ఐదు గజాలు ఎత్తేస్తున్నారండి, సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి ముప్పై రెండు లక్షల పదిహేడు వేలు అండి స్టార్టింగ్ ప్రైస్ ఇది. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసి మనకి ముప్పై రెండు లక్షల పదిహేడు వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. అలాగే ఇక్కడ మనకి టూ బిహెచ్కే ఫ్లాట్స్ కూడా చాలా ఉన్నాయండి రెడీగా సేల్కి. ఈ అపార్ట్మెంట్లో మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ ఇరవై రెండు లక్షల డెబ్బై మూడు వేలు అండి. ఈ మనకి బ్యాంక్ ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇలా మనకి వచ్చేసి ఒక ఆరు టూ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే రెడీగా ఉన్నాయండి సేల్కి. అంటే ప్రైస్ అనేది కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇరవై రెండు లక్షల డెబ్బై మూడు వేలు ఒకటి ఉందండి. అలాగే మనకి ఇరవై నాలుగు లక్షల ఎనభై తొమ్మిది వేలు ఒకటి ఉందండి. అలాగే ఇరవై మూడు లక్షల యాభై ఆరు వేలు ఒకటి ఉందండి. ఇట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్లో ఉన్నాయండి టూ బిహెచ్కే ఫ్లాట్స్ అనేది. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీస్ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. చాలా చాలా తక్కువ బడ్జెట్లో అయితే ఈ ప్రాపర్టీస్ అయితే సేల్కి వచ్చి మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Vijayawada ప్రసాదంపాడులో అండి ఒక మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ వచ్చేసి మనకి ప్రసాదంపాడులో అయితే ఉంటుందండి. అపార్ట్మెంట్ చూడొచ్చు. ఇందులో మనకి ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఫ్లాట్ అయితే వస్తుందండి. నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట, నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ. సో అలాగే అన్డివైడ్ షేర్ చూసుకుంటే మనకి ఇరవై నాలుగు గజాలు అయితే ఇస్తున్నారు. ఈ ప్రాపర్టీ యొక్క స్టార్టింగ్ ప్రైస్ చూసుకుంటే అండి ఇరవై లక్షల మూడు వేలు అండి. మనకి ఇది స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. మనకి ఆక్షన్లోకి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుందన్నమాట. ఇది గమనించాలండి. చాలామంది ఈ ప్రైస్కి వస్తుంది అంటున్నారండి. ఈ ప్రైస్కి రావడం అనేది కాదండి, ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందని అర్థం అండి, గమనించాలి.
సో బిల్డింగ్ కట్టి కూడా మనకి ఎయిట్ టు టెన్ ఇయర్స్ అయితే అవుతుందండి అపార్ట్మెంట్ కట్టి. ఇది మనకి ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఫ్లాట్ అయితే సేల్కి రెడీగా ఉంది. మీలో ఎవరికైనా ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇక ఈ ప్రాపర్టీకి లాస్ట్ డేట్ చూసుకుంటే జనవరి ఎనిమిదో తారీఖు అండి. మనకి తొమ్మిదో తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుంది. జనవరి ఎనిమిదో తారీఖు లాస్ట్ డేట్ అనమాట. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసండి, ఇది ఒక టూ బిహెచ్కే ఫ్లాట్. లొకేషన్ చూసుకుంటే మనకి అజిత్ సింగ్ నగర్ అండి. అంటే మనకి సింగ్ నగర్ నుంచి రాజరాజేశ్వరిపేట వెళ్ళే రోడ్లు అయితే వస్తుందన్నమాట. నియర్ బై చూసుకుంటే మనకి డాబా కోట్ల రోడ్ అండి. సో ఫ్లాట్ వచ్చేసి మనకి థర్డ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. అపార్ట్మెంట్ చూడొచ్చు. ఇందులో మనకి third floor west facing flat అండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే లెవెన్ థర్టీ ఎస్ఎఫ్టీ. మనకి అన్డివైడ్ షేర్ వచ్చేసి ఫార్టీ వన్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారండి. నలభై ఒక్క గజాలు అన్డివైడ్ షేర్ అయితే వస్తుంది. యూజువల్గా ఒక two B H K flat twenty five to thirty square yards అయితే వస్తుంది. కానీ ఇక్కడ మనకి ఫార్టీ వన్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారండి. చాలా వర్తబుల్ ప్రాపర్టీ అయితే అవుతుంది, మిస్ చేసుకోవద్దు. మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి ఈ ఫ్లాట్కి వచ్చేసి. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి బ్యాంక్ ఆక్షన్లో జనవరి తొమ్మిదో తారీఖు అండి. మనకి పన్నెండో తారీఖున అయితే ఆక్షన్ అవుతుంది. జనవరి తొమ్మిదో తారీఖు లాస్ట్ డేటు. ఇక ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే ముప్పై ఐదు లక్షలండి స్టార్టింగ్ ప్రైస్ ఇది. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, ముప్పై ఐదు లక్షల నుంచి. చాలామంది ఈ ప్రైస్కి వస్తుంది అనుకుంటున్నారండి, కాదండి. మనకి ఆప్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, మనకి ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది ఆప్షన్లోకి వెళ్తే, గమనించాలి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Vijayawada city prime ఏరియాలో అండి ఒక మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి అజిత్ సింగ్ నగర్లో అండి. మనకి అజిత్ సింగ్ నగర్లో అయితే వస్తుందన్నమాట టూ బిహెచ్కే ఫ్లాట్. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు. ఇందులో మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే వస్తుంది ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. అలాగే మనం టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే సెవెన్ సిక్స్టీ ఎస్ఎఫ్టీ అండి. దీనికి అన్డివైడ్ వచ్చేసి ఇరవై రెండు గజాలు అయితే ఇస్తున్నారండి. ఓన్లీ బైక్ పార్కింగ్ అయితే ఉందండి, కార్ పార్కింగ్ అయితే లేదు. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ చూసుకుంటే అండి పదిహేను లక్షల అరవై వేలు అండి స్టార్టింగ్ ప్రైస్ ఇది. పదిహేను లక్షల అరవై వేలు అండి స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. మనం ఆక్షన్లోకి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి, గమనించాలి. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే బ్యాంక్ ఆక్షన్లో జనవరి ఐదో తారీఖు అండి. మనకి ఆరో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. జనవరి ఐదున లాస్ట్ డేట్ అండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఈ ప్రాపర్టీ మనకి మెయిన్ రోడ్ పక్కనే ఉంటుందన్నమాట. చాలా చాలా మంచి ఏరియా, మిస్ చేసుకోవద్దండి.
ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్లో జెన్యున్ bank auction properties కొనాలంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి కూడా డైలీ మీ దాకా రావాలంటే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. విజయవాడ సిటీలో అండి మనకి ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గరలో మనకి ట్రిప్లెక్స్ విల్లా అయితే ఒకటి సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర మనకి ఎస్ఎల్వి గ్రాండ్ ఉంది కానీ దాని దగ్గరలో అయితే వస్తుంది అనమాట. ఈ ట్రిప్లెక్స్ విల్లా అనేది మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ అయితే వస్తుందండి ఈ విల్లా. ఇది వచ్చేసి మనకి అన్ఫినిష్డ్ అండి, అంటే ఫుల్గా ఫినిష్ అవ్వలేదు, కొంచెం వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయండి. ఈ విల్లా మొత్తం వచ్చేసి మనకి నూట తొంభై మూడు గజాలు అయితే వస్తుంది, ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ ఇది. సో మనకి టోటల్ ప్లింత్ ఏరియా చూసుకుంటే అండి రెండు వేల ఏడు వందలు అండి, మనకి అన్ఫినిష్డ్ అయితే వస్తుందన్నమాట. సో మనకి రామవరప్పాడు రింగ్ కూడా చాలా చాలా దగ్గరికి అయితే ఉంటుంది. ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే డిసెంబర్ ఇరవై ఏడు అండి. మనకి ఇరవై తొమ్మిదో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ ఇరవై ఏడో తారీఖు లాస్ట్ డేట్ అనమాట. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే ఒక కోటి నలభై ఏడు లక్షలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, ఒక కోటి నలభై ఏడు లక్షల నుంచి. సో ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ కూడా డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.